Welcome to Vishuddha Talks Media. మన రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ బోర్డుని రద్దు చేసినట్టు మనకు తెలుస్తా ఉన్నది. సో మనకి ఏంటంటే ఇంతకుముందు చూసినట్లయితే మనకి five plus two plus three plus two విద్యా విధానం మనకి అమల్లో ఉండేది. So five plus two plus three plus two అని చెప్పేసి ఏంటంటే మనకి అప్ టు ఫైవ్ వరకు, అప్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు మనకి ప్రైమరీ స్కూల్ అని చెప్పేసి, ఫైవ్ ప్లస్ టూ ప్లస్ అని చెప్పేసి అంటే మనకి ఏంటంటే మనకి next two classes sixth seventh మనకి upper primary, next eighth ninth tenth మనకి వచ్చి మనకి హయ్యర్ స్కూల్, నెక్స్ట్ మళ్ళీ టూ అని చెప్పేసి అంటే మనకి intermediate first year and second year అని చెప్పేసి ఉండేది. So intermediate first year second year మనకి ఏంటంటే మనకి సపరేట్ ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజ్లో మనకి అడ్మిషన్ తీసుకొని అక్కడ ఎన్నో కర్రలు one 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 two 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 three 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 అని చెప్పేసి మనకి ర్యాంక్స్ వస్తున్నాయని చెప్పేసి మనకు న్యూస్లలో ఎప్పుడైతే మనకి ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చిన వెంటనే న్యూస్లలో, టీవీలలో, పేపర్లలో ఎక్కడ చూసినా కూడా పారాయణ పారాయణ కల్లా యొక్క లొల్లి కనిపిస్తూ ఉంటుంది మనకి. సో లక్ష లక్షల ఫీజు కట్టి ఆ కాలేజీలో జాయిన్ చేయడం వల్ల ఏంటంటే మనకి సో చదువుకునే వాళ్ళంతా కూడా సో ఒక క్లాస్లోకి, చదువు రాని వాళ్ళంతా కూడా ఒక క్లాస్లోకి, కొంచెం చదువులో వెనుకబడిన వాళ్ళని ప్రోత్సహించడం మానేసి సో వాళ్ళని ఇంకా వెనకాల వీళ్ళ ఏ సెక్షన్, వీళ్ళ బి సెక్షన్, వీళ్ళ సి సెక్షన్ అని చెప్పేసి వాళ్ళని డివైడ్ చేసేసి సో విద్యార్థుల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క మనోధైర్యాన్ని కూడా వాళ్ళని కోల్పోయే విధంగా ఈ యొక్క విద్యా సంస్థలు, ఇంటర్మీడియట్ విద్యా సంస్థలు మనకి సమాజంలో చూస్తూనే ఉన్నాము. చాలా కాలేజ్, not only పారాయణ కాలేజ్, సో చాలా ఏ కాలేజ్ చూసినా కూడా మనకి చాలా కాలేజ్ ఇంటర్మీడియట్ విద్యా విధానం అనేది కంప్లీట్ ఏంటంటే సో విద్యార్థుల్ని ఎంతసేపు ఒక చేపను రాకినట్టు వాళ్ళని రాకి సో ఎగ్జామ్స్ టైంలో వాళ్ళకి జస్ట్ ఒక వన్ టూ అవర్స్ బ్రేక్ ఇచ్చేసి రిమైనింగ్ టైం అంతా కూడా వాళ్ళని ఎప్పటికీ కూడా బుక్స్ పట్టుకొని చదివించి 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 ఒక రోబోటిక్ లెక్క తయారు చేసి వాళ్ళకి వాళ్ళతో ర్యాంకులు తీసుకొని సో ర్యాంకులు వచ్చిన వెంటనే one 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 two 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 three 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 four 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 అని చెప్పేసి మనకి న్యూస్లలో పేపర్లలో వేసుకొని జరుగుతూ ఉంది. సో ఇప్పటి నుండి ఈ యొక్క విద్యా విధానం రద్దు అవుతుంది. సో ప్రజలందరికీ కూడా శుభవార్త ఇది. ఏదైతే ఇంటర్మీడియట్ యాజమాన్యాల్లో వాళ్ళకి మాత్రము అశుభవార్త. కొన్ని కాలేజీలు లక్షల లక్షల ఫీజులు గమనిస్తూ ఉన్నాయి. ఎవరైతే వాళ్ళ యొక్క పిల్లల ఫీజులు కట్టడానికి సో కూలీ పని చేసుకునే వాళ్ళు కావచ్చు, సో కొంచెం ఆ ఆర్థికంగా స్థిరపడినటువంటి కుటుంబాలు వాళ్ళ యొక్క పిల్లల యొక్క ఫీజులు కట్టే వాళ్ళు ఇబ్బంది పడ్డ వాళ్ళందరూ కూడా విశ్రాంతి అని చెప్పి మనకి చెప్పొచ్చు. ఇప్పటి నుండి మన యొక్క విద్యా విధానం five plus three plus three plus four అంటే L K G, nursery, L K G, U K G, first class, second class అనేది ఫిఫ్త్ వరకు లైక్ లైక్ ఫైవ్ అని, నెక్స్ట్ మనకి third, fourth, fifth second phase, sixth, seventh, eighth third phase, ninth, tenth intermediate first year and second year, ఇవి రెండు కూడా మనకి స్కూల్ ఎడ్యుకేషన్లో భాగం చేసేసింది. సో దీనివల్ల ప్రభుత్వానికి కూడా సో లాభం కలుగుతూ ఉంది. ప్రతిసారి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ వాళ్ళకి కండక్ట్ చేయడము, సో వారి యొక్క బాధ్యతలు తీసుకోవడము, వాటికి సంబంధించినటువంటి సో అన్ని రకాల బర్డెన్ని గవర్నమెంట్ కూడా తగ్గుతూ ఉంది. సో దాంతోపాటు మనకి ప్రజలకు కూడా బర్డెన్ తగ్గుతూ ఉంది. ఎన్నో ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి రకరకాల పేర్లతో మనకి ఏంటంటే సో ఒక విద్యార్థుల దగ్గర నుండి, ఒక విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల దగ్గర నుండి సో ఫీజులు గమనించేటువంటి కాలేజీలకు మాత్రము ఇది ఒక పెద్ద దెబ్బని మాత్రం మనం చెప్పుకోవచ్చు.